Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి ఈ మధ్య నా వీడియోలు చాలా లేట్గా వస్తున్నాయి. ఈ మధ్య కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గింది ఫ్రెండ్స్ నాకు, అందువల్ల అప్పుడప్పుడు ఒక వీడియో ఒక వీడియో పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఒకటైంది, వన్ పిఎం అయింది ఫ్రెండ్స్. ఈరోజు నేను మా అమ్మాయి బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. బయటికి వెళ్ళి ఈరోజు లంచ్ కింద parotta parotta తెచ్చుకుందామని బయటికి వెళ్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. రోజు ఇంకా అన్నమే తింటుంటాం కాబట్టి లంచ్ కింద ఇంకా ఈరోజు స్పెషల్గా సండే బిర్యానీ తిందాం అనుకున్నాం. కానీ ఎండలు అయితే మామూలు లేదు ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి ఎండలు. ఆ ఎండలకి మళ్ళీ వేడి చేసిద్దని అందుకని సింపుల్గా parotta తెచ్చుకొని తిందామని బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను మా అమ్మాయి ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం. నాకు parotta అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, మా అమ్మాయి కూడా సూపర్గా ఉండేది parotta. కానీ డైలీ తింటే బాగుండదు, కానీ అప్పుడప్పుడు తింటే ఆ టేస్టే వేరుగా ఉండిద్ది కదా. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం నేను మా అమ్మాయి. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Parotta తీసుకురానికి.
parotta తిన్నాం కదా, వెళ్దామా?
అలా.
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయ్యాం ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే వెళ్ళి నేను మా అమ్మాయి కలిసి వెళ్ళి ఇప్పుడే బజార్కి వెళ్ళి parotta తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ పార్సిల్ తెచ్చాము, బాగుంది కదా.
ఆ.
ఇంకా రెండు నిమిషాల్లో మేము తింటాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చూద్దారు ఫ్రెండ్స్. మా పిడుగురాళ్ళలో అయితే parotta అయితే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు, సూపర్గా ఉండిద్ది. ఇంకా మా పిడుగురాళ్ళ అమృత హోటల్లో అయితే parotta అసలు ఒకసారి తింటే వంద సార్లు తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుండిద్ది. చూసారుగా parotta, పరోటాలో కర్రీ ఫ్రెండ్స్, షేర్వా.
Mhm. Mm.